మీరు అవన్నీ మాట్లాడకండి. మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్గానే చేస్తూ ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు. ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
ముప్పై మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి ఆయనకి ఫోన్ అయినా మేము వస్తామైనా ఏం నువ్వు
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి? బిల్డింగ్ కడుతున్నారు కదా, అది రెండు వేల అవును బా, కింద మున్సిపాలిటీ పైప్ లైన్ పోయింది. వాడు ఇష్టంగా వాడు బిల్డింగ్ కడతా ఉన్నాడు. పక్కన ఇది రస్తా పరంపోకులో బిల్డింగ్లు కట్టిస్తా ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? యాజ్ ఏ కమిషనర్గా నువ్వేం యాక్షన్ తీసుకున్నావు అని అడుగుతున్నా నేను. అవును, వాడు ఎక్కడ వేస్తాడో? బిల్డింగే కట్టేశాడు కదా, ఏడ తీసేది? ఎప్పుడు తీస్తాడు? ఎక్కడున్నారు మీరు? ఎప్పుడు తీసేస్తారంట వాళ్ళు? ఎప్పుడు తీసి ఎప్పుడు తీసేస్తామని చెప్పారు వాళ్ళు? ఈ రోజు రేపు లోపల వాళ్ళు తీస్తామని చెప్పారు. ఇది నేనే ఇప్పుడు తీసేస్తాను, నేనే జేసీబీ తీసుకుని మీరు రండి ఇక్కడికి. ఎక్కడున్నారు మీరు? పంపించండి, ఉన్నా నేను ఇప్పుడు స్పాట్లో ఉన్నా, పంపించండి మీ వాళ్ళని పంపించండి. వాళ్ళు రేపు ఎల్లుండి తీసేస్తే ఈ రోజు నేనే తీపిచ్చేస్తాను. ఏం మీరు కనీసం రోడ్లు కూడా ఆక్రమించి బిల్డింగ్ కట్టేస్తే ఎట్లా? అతను ఫోనే పెట్టేసాం.
నాయనా తప్పుడు కోతలు కోసినది మీరు.
నీ మీద ఏమైనా కక్ష పోను, నేను పోను. పోలీసు వాళ్ళు మిందంటే పోము.
నువ్వు ఇందాక వచ్చినది నువ్వేనాయనా?
నేను కూడా డిపార్ట్మెంటే కదా,
తప్పుడు కోతలు కోసింది మీరు. బెల్ట్ షాపులు పెట్టి ఏమన్నా కూడా నేను ఇచ్చినాను. అది వదిలేయమని చెప్పినది మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు.
అవి అవి అయిపోయిన దానికి ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు సార్. అవి అయిపోయిన దానికి అవి అయి ఉందో లేదో
వాడు ఎర్రబడి దీని వదిలేయమని తప్పుడు తప్పుడు అన్నీ చేసినట్టు బాగుండా
అయిపోయిన దానికి అది ఎప్పుడో అయిపోయిన దానికి మాట్లాడుతున్నారు.
ఏందైపోయింది? మీరు ఇష్యూ బేస్డ్ మాట్లాడితే బాగుంటుంది, పోలీస్ గురించి మాట్లాడకండి అని చెప్తాను నేను.
మీ పోలీసు వాళ్ళ గురించి అస్సలు మాట్లాడదు సార్.
ఇప్పుడు ఇందాక మాట్లాడినారు, అదే దానికే రియాక్ట్ అయ్యాను. మీరు ఇష్యూ బేస్డ్ మాట్లాడుతుంటే తీసుకుంటున్నాము, పోలీస్ గురించి మాట్లాడుతుంటే నేను రియాక్ట్ అవుతున్నాను.
నా ఫోన్ ఎత్తుకో కార్లో. కమిషనర్ మున్సిపల్ కమిషనర్. ఎవరు రమ్మన్నాడు వీడికి? దేనికి వచ్చావు వీడికి? దేనికి వచ్చావు నువ్వు? దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి? ఓవర్ యాక్షన్ పనికి రాదు. ఏం చూపించి మాట్లాడతావు? ఏం చూపించి మాట్లాడతావు నువ్వు? ఎంత నువ్వు
మాట్లాడలేదు.
ఉండు, ఏం మాట్లాడలేదు.
మీ గురించి మాట్లాడలేదు సార్, ఎందుకు మాట్లాడలేదు?
మీరు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు
అదే మాట,
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
మీ గురించి మాట్లాడలేదు సార్, ఎందుకు మాట్లాడలేదు?
పోలీసులు మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేసినారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చింది ఏమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు, స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయాలి ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను
నేను ఎవరికి
సార్
కట్టలేదు, నువ్వు
చెప్పలేదు.
వదిలేసి పాదం అంతా వద్దు సార్, ఇప్పుడు అవన్నీ వద్దు సార్, ఇప్పుడు పాతం అంతా వదిలేయండి సార్, నువ్వు పాతం వదిలేయండి సార్, మీరు కూడా
చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం ఏందో ఏందో నాయన
నువ్వు
అట్లే
నేను
పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు. నువ్వు
సార్.
అవునవును, నేను నేను ముందే అవునవును, అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు మందు అమ్మించావు. నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించేసా నేను.
అవునవును ఉండు ఉండు నాయనా.
నువ్వు మా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకనే నిన్ను పంపించా ఆడి నుంచి.
అవునవును, నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసినా కూడా నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినాడు.
మేము ఎవరికైనా వదిలేసినా
వదిలేయమని చెప్పింది, నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ నాకు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
అవునులే సార్, స్థలం గురించే కదా మాట్లాడుతున్నాను
ఆ పోలీసులు ఫోన్ చేయదు, అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా మీరు?
దీని గురించి నాయన ఏడ పలాంనేరులో బాగానే ఉన్నదిలే, పలాంనేరులో బాగానే ఉందిలే నాయన, పలాంనేరులో బాగానే ఉందిలే, పలాంనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పాడు. సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు చేసుకుంటాం, మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకోవాలి.
అది పోలీసుల గురించి మాట్లాడకు నువ్వు. నువ్వు దేని గురించి ఏంది?
జంగారెడ్డి.
పోలీస్.
ముప్పై మూడు సంవత్సరాలుగా ఎంతో మంది హై స్కూల్ కాడి నుంచి, ఈ హాస్టల్ పిల్లల కాడి నుంచి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర టిఫిన్లు తినుకుని బతుకుతా ఉన్నాం అందరూ. ఇలాంటి ప్రభుత్వ జాగాల్ని ఆక్రమించిన వాళ్ళని పోయి పట్టుకోకుండా అన్ని కరెక్ట్గా కోర్టు ఆర్డర్ కూడా ఉండాలి. అన్ని కోర్టు ఆర్డర్ ఉండేదాన్ని వచ్చి దౌర్జన్యంగా ఒక అధికారుల దగ్గర నోటీసు పంపించకుండా దౌర్జన్యంగా వచ్చి జేసీబీ పెట్టేసి అప్పుడు రౌడీజం ఎలా చేస్తా ఉన్నారో ఇప్పుడు అదే మాదిరిగా రౌడీజంగా వచ్చి ఒక దౌర్జన్యంగా గోడలు తోస్తున్నారు.
ఇంకొక
ఇదంతా గుర్తించి మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రజల అడుగుల్లో ప్రజలు డిస్టర్బ్ కాకూడదు, న్యాయంగానే బతకాలని మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాకు చెప్తా ఉంటారు. మేము కూడా అన్యాయంగా పోవాలనుకుంటే మా ఒక్క మాట మా ఎమ్మెల్యే గారు చెప్తే మేము అన్యాయంగా పోతాం, మాకు అప్పులు లేదు, అన్యాయంగానే పోతా ఉన్నారు వాళ్ళు. అప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగా పోతా ఉన్నారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగానే పోతా ఉన్నారు. ఒక గోడను కొట్టాలన్నా ఒకటి కూల్చాలన్నా వాళ్ళే రావాలా, అధికారులు వచ్చి నోటీసులు అందజేయాలా, అన్ని చేసి దాని తర్వాత చేయాలా. వీళ్ళు ఇష్టంగా వచ్చేసి ఇష్ట ప్రకారంగా రౌడీలు మొత్తం కలుసుకొని వచ్చి మొత్తం గోడలంతా ఒక పక్క తోసేసి మొత్తం తోసిండారు, గోడలంతా తోసిండారు, ఒక లైన్ అంతా తోసిండారు.
ఇంకొక మాట ఏమిరా అంటే మన PALAMANER government hospital back side ఆ మున్సిపల్ పార్క్ కని నిర్మించిన భూమిలో వైఎస్ఆర్ కౌన్సిలర్లు కొంతమంది అక్కడ పట్టాలేసి ఆ పార్క్ జాగాని ఎంత ఒక ఎకరా ముప్పై ఏడు సెంట్లు మన మీడియా వాళ్ళకి అయితే ఇంతకు ముందు కూడా ఇచ్చాను నేనైతే, అక్కడ పట్టాలేసి అమ్మి తినేసినారు. ఆ జాగాని ప్రశ్నించే హక్కు మీకు లేదా? మీరు మున్సిపల్ కౌన్సిలర్లే కదా. ఇప్పుడు ఇది ఆక్రమణ అంటే అదే అది తప్పుడే. ఇంత ఇదంతా ఎందుకు? ఇది చూడండి, మీరంతా కెమెరా ఇక్కడ తిప్పొచ్చండి, అది చూడండి, అదంతా అదంతా వచ్చి కబ్జా జాగాలే. ఈ రోడ్డు పట్టు పట్టు పురుగుల జాగా ఇది. మేము చిన్నప్పుడైతే చూస్తా ఉంటే అది పట్టు పురుగుల జాగా. అది ఇచ్చిండేది ఒకరికి, ఉండు ఉండు అది ఇచ్చిండేది ఒకరికి, ఇప్పుడు ఉండేది ఒకరికి.
ముప్పై ఐదు సంవత్సరాలుగా.
కౌన్సిలర్లు ఆక్రమంగా ఎన్ని కట్టుకో ఉన్నారు? అది మీకు మీకు మీ కౌన్సిలర్లు జాగాలు గుర్తుకు రాలేదా? ఎక్కడెక్కడ ఉన్నాయి తెలీదా మీకు? దానిపైన పడండి అంటే ఏదో ఆయన బతుక్కుంటా ఉన్నాడు, ముప్పై ఏళ్ళకి వాళ్ళ అమ్మ పెట్టుకోనింది, దానిపైన పడి పడతా ఉన్నారు. ఎంతో మంది ఆ కోట్లు కోట్లుగా జాగాలు ఆక్రమంగా అమ్మి తినేసినారు. దాన్ని గుర్తించిండి అయ్యా మాజీ కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్లు. ఏదో ఈడొచ్చి గుడియాత్తం రోడ్లో పేద ప్రజలు అందరూ వేసుకుంటా ఉంటే దానిపైన పడిండారు మీరంతా. దయచేసి అధికారులకు ఇదే గుర్తిస్తున్నాను. ఈ కౌన్సిలర్లు అక్కడక్కడ ఆక్రమించినారు. ఈ గంటావూరు కాలనీ కావచ్చు, గడ్డూరు కాలనీ కావచ్చు, అదేవిధంగా ఆ కూరపల్లి కాలనీ కావచ్చు, ఒక్కొక్క కౌన్సిలర్లు ఒక్కొక్క జాగా కాదు, రెండు రెండు జాగాలు వాళ్ళ ఆ బినామీలో పెట్టుకొని అమ్మి తినేసి ఒక్కొక్కరు యాభై వేలు, లక్ష, రెండు లక్షలకి. ఆ గంటా ఊర్లో అయితే రెండు రెండు లక్షల ప్లాట్లు అమ్మి తినేసినారు. ఈ గడ్డూరు కాలనీలో అయితే ఒక్కొక్కరు రెండు లక్షలకి అమ్మి తినేసినారు. ఆ కూరపల్లిలో అయితే ఆ వచ్చింది జాగాలు బినామీల పైన అమ్మి తినేస్తా ఉన్నారు. దీనికి స్పందించి మున్సిపల్ అధికారులు, ఈ వైసీపీ కౌన్సిలర్ కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.